చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడో మాట చెప్తారు, సంక్షోభం నుంచి నేను సంపదను సృష్టిస్తాను అని. ఇప్పుడు ఆ సంక్షోభం నుంచి ఈయన సంపదను సృష్టించినట్టు కనిపిస్తుంది. అసలు ఆశ్చర్యం, విజయవాడ మొట్టమొదటిసారిగా బుడమేరు పోటెత్తి మునిగిపోయి అతలాకుతలం అయిపోయి వేలాది కుటుంబాలు బయటకు వచ్చే దారి లేక ఇళ్లల్లో ఉండిపోయి కనీసం వాళ్ళని సకాలంలో బయటకు తీసుకురాలేని దుస్థితిలో ప్రభుత్వం కూరుకుపోయి, సాక్షాత్తు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఏదో నేను బస్సులో పడుకున్నానని కలెక్టరేట్ దగ్గర బస్సు పెట్టుకుని పడుకోవడం, రోజు ఒక గంట సేపు వెళ్ళి ఫోటోలు తీయించుకోవడం, ఇవన్నీ చూసాం. నిజంగా ఒక పెద్ద ఫెయిల్యూర్ అది. ప్రభుత్వం సకాలంలో వరద సహాయక చర్యలు తీసుకోలేకపోయింది, పూర్తిగా వైఫల్యం చెందిందని అనడానికి మొన్న వచ్చిన వరదల్లో ప్రభుత్వం వ్యవహరించిన తీరే ఒక ప్రధానమైన మనకి కళ్ళ కట్టినట్టు కనిపించే అంశంగా భావిస్తూ ఉన్నాం. తీరా చూస్తే Government of Andhra Pradesh heavy floods వచ్చిన సందర్భంగా ఎన్యూమరేషను, లాసెస్, జరిగిన ఖర్చులు అని ఒక నివేదిక వచ్చింది. ఆ నివేదికను చూస్తే అసలు స్వరూపం, ఈ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అసలు స్వరూపం బయటపడింది. అసలు నవ్వుతాడనే సిగ్గు కూడా లేదు ఎవరికి. జనం అసలు మనల్ని చూసి ఏమనుకుంటారో అనే సిగ్గు కూడా లేని పరిస్థితిలో ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. అసలు చంద్రబాబు నాయుడు హయాంలో అవినీతి వరదలో బురద కలిసినట్టు కలిసిపోద్ది. ఆయన నేను చెప్పాను కదా, సంక్షోభం నుంచి సంపదను సృష్టిస్తానంటాడు. ఆ విధంగా ఏదన్నా వస్తే చాలు చందాలు వసూలు చేయడం, ఏదో వినాయక చవితి చందాలు వసూలు చేసినట్టు, దసరా చందాలు వసూలు చేసినట్టుగా వరద వచ్చిన వెంటనే కార్పొరేటర్ల దగ్గర నుంచి కిడ్డీ బ్యాంకుల దాకా ఎవరిని వదిలిపెట్టకుండా బోల్డెన్ డబ్బులు వసూలు చేశాడు. సుమారు 400-500 కోట్ల రూపాయలు వరద సహాయం కోసం సీఎం రిలీఫ్ ఫండ్కి నిధులు వచ్చినట్టుగా చూస్తూ ఉన్నాం. సినిమా యాక్టర్లు, కార్పొరేట్ కంపెనీలు, దాతలు, చివరికి చిన్న చిన్న పిల్లలు దాచుకున్న కిడ్డీ బ్యాంకులో డబ్బులు కూడా తీసుకొచ్చి, అయ్యో మా రాష్ట్రంలో ఇంత పెద్ద విపత్తు వచ్చింది, మనం మానవతా దృష్టితో ఆదుకోవాలని డబ్బులు ఇచ్చారు. కానీ తీరా ఖర్చులు చూస్తే కళ్ళు తిరిగినంత పరిస్థితి. అసలు నేను ముందే చెప్పినట్టు సిగ్గే లేదు, జనం ఏమనుకుంటారన్న ఆలోచనే లేదు. 368 కోట్లతో భోజనాలు పెట్టారంట. వాళ్ళు అవుతారనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా పోయిందనడానికి ఇదే పెద్ద ఉదాహరణ. రిలీఫ్ క్యాంపుల ఎక్స్పెండిచరు ప్రభుత్వం ఇచ్చిన నివేదికలో టెంపరీ అడ్మినిస్ట్రేషన్కి 1 కోటి 39 లక్షలు, భోజనాలకి 369 68 కోట్లు, మంచినీళ్ళకి వాటర్ బాటిల్స్ ఇంకా మంచినీళ్ళు ఇవ్వడానికి ఒక 26 కోట్ల 80 లక్షలు, అది కాకుండా మెడికల్ క్యాంపులకి, మెడికల్ కేర్కి 2 కోట్ల 8 లక్షలు, ఇది కాకుండా ఎసెన్షియల్ కమోడిటీస్కి ఒక 61 కోట్లు, శానిటేషన్కి 51 కోట్లు, దీంతోపాటు ఒక 27, 23 కోట్లు అగ్గిపెట్టెలకి, కొవ్వొత్తులకి. నవ్వు రావట్లా మీకు ఎవరికి? అగ్గిపెట్టెకి కొవ్వొత్తులకి 23 కోట్లు ఖర్చు పెట్టారంట. 368 కోట్లు పెట్టి భోజనాలు పెట్టారంట.